ఈ మధ్యనే నా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి నాతో ఒక మాట అన్నాడు, అయ్యా నేను ఫలానా చోట ఒక గణపతి స్వరూపాన్ని నమ్మాను, పని అంతా అయిపోయింది, అసలు నాకు రావాలి ఆ చెయ్యవలసినటువంటి కాంట్రాక్ట్, కానీ నాకు రాలేదు, నేను చాలా బాధపడ్డాను, ఎంత డబ్బు పోయింది, ఎంత డబ్బు వస్తుంది అనుకున్నాను, ఇది పోయింది అనుకున్నాను. ఒక ఏడాది పోయాక తెలిసింది అది నాకు రాకపోవడం ఎంత మంచిదైందో. అది వచ్చి ఉంటే ఇవాళ నేను బిచ్చం ఎత్తుకునేవాడిని. అది రాకపోవడం ఎంత మంచిదైందో అంటే విఘ్నమును కల్పిస్తాడు, విఘ్నమును కల్పించి రక్ష చేస్తాడు. ఒక్కొక్కసారి మీరు చూడండి, ఒక్కొక్కడు ప్రమాదానికి గురవుతున్నటువంటి వాహనం ఉంటుంది, ఆఖరి నిమిషంలో ఎందుకో పెడతాడు, ఆ వాహనం వెళ్ళిపోతుంది, వాడు ఎక్కడు. కానీ ఆ తరువాత వాహనానికి ప్రమాదం జరిగిందని తెలుస్తుంది, ఉలిక్కి పడతాడు, అయ్య బాబోయ్ నిజంగా నేను అందులో ఎక్కుంటే అనుకుంటాడు. అందుకే ఒక్కొక్కసారి విఘ్నము కల్పింపబడాలి, ఒక్కొక్కసారి విఘ్నము కల్పింపబడకూడదు, విఘ్నము తొలగాలి. ఈ రెండూ చేసి రక్షించేవాడు ఎవరంటే విఘ్నేశ్వరుడు. శైవాగమాన్ని లోకానికి అందించినటువంటి వాడు విఘ్నాధిపతి. విఘ్నాధిపతి అంటే విఘ్నములు తీయువాడు. విఘ్నమంటే కార్యహంతి అని అర్థం. ఏది కార్యము జరగకుండా చేసేస్తుందో దాన్ని విఘ్నం అంటారు. ఒక పని జరగాలి కానీ ఆ పని జరగదు, ఆగిపోతుంది. అలా ఆగిపోయి ఆ కార్యం జరగకుండా చెయ్యగలిగినటువంటి బలవత్తరమైనటువంటి కారణం ఏదుందో దానికి విఘ్నమని పిలుస్తారు. ఆ విఘ్నములను తీయగలిగిన వాడెవరు అంటే విఘ్నరాజు. కానీ మీరు మొన్న వినాయక చవితి చేశారు. విఘ్న వినాయక చవితి చేసినప్పుడు వినాయక అష్టోత్తర శతనామావళి చదివితే అందులో మీరు రెండు నామాలు చదువుతారు. రెండు నామాల్లో విఘ్నకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః అని ఉంటుంది. విఘ్న వినాశినే నమః. ఒకటి విఘ్నాన్ని సృష్టిస్తాడు, రెండు విఘ్నాన్ని తొలగిస్తాడు. అదేమిటి మరి? ఆయన విఘ్నేశ్వరుడైతే విఘ్నాన్ని తొలగించాలి కదా, మరి విఘ్నాన్ని కల్పించడం ఏమిటి అంటే దీనికి ఆగమంలో ఒక రహస్యం ఉంది. ఏదైనా ఒక దేవాలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉన్నారనుకోండి, అభిషేకం చేస్తే ఒక మూర్తికి చేసి రెండవ మూర్తిని విడిచిపెట్టడాన్ని అంగీకరించరు. ఇద్దరు మూర్తులకు ఏకకాలంలో అభిషేకం చేయాలి, ఇద్దరు మూర్తులకు ఏకకాలంలో పూజ జరగాలి, అథవా ఇద్దరికీ జరగాలి తప్ప ఒకరికే చేసి ఒకరిని విడిచిపెట్టకూడదు. రెండు విఘ్నేశ్వర స్వరూపాలు కదా అని. ఎందుచేత అంటే ఒక ఆలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉంటే ఒకడు విఘ్నములను సృష్టిస్తాడు, ఒకడు విఘ్నములను పోగొడతాడు. విఘ్నములను సృష్టించడానికి ఆయన అక్కడ కూర్చుంటే భక్తులు ఆయనకి వెళ్ళి నమస్కారం చేసి విఘ్నాలు పోగొట్టుకోవాలా?
అప్పుడు ఆయన దగ్గరికి వెడితే విఘ్నం తీసేశాడు అనుకోండి, అప్పుడు విఘ్నం తీసేసే రెండో ఆయన ఏం చేస్తున్నట్టు? నమస్కారం పెడితే విఘ్నం ఇచ్చాడు అనుకోండి, ఇక నమస్కారం పెట్టడానికి వెళ్ళేవాడెవరు? మరి అప్పుడు ఇద్దరు విఘ్నేశ్వరులు ఎందుకు? ఇద్దరు విఘ్నేశ్వరులు ఎందుకు? ఒకడు విఘ్నాన్ని సృష్టించడం ఎందుకు, ఒకడు విఘ్నాన్ని తొలగించడం ఎందుకు? అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, విఘ్నకర్త్రే నమః అంటే విఘ్నములను ఎవరికి సృష్టిస్తాడంటే ఎవరి యొక్క సంకల్పములు నెరవేరితే ధర్మము లుప్తమైపోతుందో, ఎవరి సంకల్పములు నెరవేరితే ఇక భక్తి అన్న మాట లోకంలో నిలబడదో, ఎవరి సంకల్పములు నెరవేరితే లోకమునందు భద్రత అన్న మాట పోతుందో, ఎవరి సంకల్పములు నెరవేరితే దేశానికి ప్రమాదం వస్తుందో, అటువంటి వారి సంకల్పములు నెరవేరకుండా విఘ్నాన్ని కల్పిస్తాడు. అప్పుడు ఉపకారమా అపకారమా? ఆ ఉపకారం కోసం మనం వెళ్ళాలి. ఒక్కొక్కసారి విఘ్నము చేత రక్షిస్తాడు ఆయన. అది ఆయనలో ఉన్న గొప్పతనం. విఘ్నం వచ్చేప్పటికి ఏడుస్తాడు, అయ్యో ఈ పని అవ్వలేదండి అంటాడు. కానీ ఆ పని మీద వెళ్ళకపోవడం ఎంత మంచిదో తర్వాత తెలుస్తుంది. నేను వివరం చెప్పడం బాగుండదు, కానీ ఈ మధ్యనే నా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి నాతో ఒక మాట అన్నాడు, అయ్యా నేను ఫలానా చోట ఒక గణపతి స్వరూపాన్ని నమ్మాను, పని అంతా అయిపోయింది, అసలు నాకు రావాలి ఆ చెయ్యవలసినటువంటి కాంట్రాక్ట్, కానీ నాకు రాలేదు. నేను చాలా బాధపడ్డాను, ఎంత డబ్బు పోయింది, ఎంత డబ్బు వస్తుంది అనుకున్నాను, ఇది పోయింది అనుకున్నాను. ఒక ఏడాది పోయాక తెలిసింది అది నాకు రాకపోవడం ఎంత మంచిదైందో. అది వచ్చి ఉంటే ఇవాళ నేను బిచ్చం ఎత్తుకునేవాడిని. అది రాకపోవడం ఎంత మంచిదైందో అంటే విఘ్నమును కల్పిస్తాడు, విఘ్నమును కల్పించి రక్ష చేస్తాడు. ఒక్కొక్కసారి మీరు చూడండి, ఒక్కొక్కడు ప్రమాదానికి గురవుతున్నటువంటి వాహనం ఉంటుంది, ఆఖరి నిమిషంలో ఎందుకో పెడతాడు, ఆ వాహనం వెళ్ళిపోతుంది, వాడు ఎక్కడు. కానీ ఆ తరువాత వాహనానికి ప్రమాదం జరిగిందని తెలుస్తుంది, ఉలిక్కి పడతాడు, అయ్య బాబోయ్ నిజంగా నేను అందులో ఎక్కుంటే అనుకుంటాడు. అందుకే ఒక్కొక్కసారి విఘ్నము కల్పింపబడాలి, ఒక్కొక్కసారి విఘ్నము కల్పింపబడకూడదు, విఘ్నము తొలగాలి. ఈ రెండూ చేసి రక్షించేవాడు ఎవరంటే విఘ్నేశ్వరుడు. ఆయన ఒకటి విఘ్నేశ్వరుడు, రెండు వినాయకుడు. నాయకుడు అన్న మాట నయన అన్న మాటకి దగ్గరగా ఉంటుంది. నయనము అంటే కన్ను, సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అన్ని ఇంద్రియాల్లోకి కన్ను నాయకత్వం వహిస్తుంది. నాయకత్వం అంటే అది ముందెడుతుంది, మిగిలిన ఇంద్రియాలు దాని వెనకాతల పెడతాయి. కన్ను మొట్టమొదటి ఇలా చూస్తుంది. కన్ను దేన్ని చూసిందో దాని వైపు మిగిలిన ఇంద్రియాలన్నీ వెనకాల పెడతాయి, కంటికి నచ్చిన దాని మీద. ఇది కన్ను నాయకుడు. నయన నాయక, నాయక అన్న మాటకు అర్థం ఏమిటంటే ముందు నడుస్తుంది.
ఆ ముందు నడిచినది సర్వజ్ఞత్వముతో కూడుకున్నదై ఉంటుంది. క్షేమంగా దేన్నైనా సరే అనుగ్రహిస్తుంది. మీకు ఏది కావాలో దాన్ని అనుగ్రహించగలిగినదై ఉంటుంది. అది పొందడానికి వీలైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకే సంపద్గణపతి, నృత్య గణపతి, హేరంబ గణపతి, శక్తి గణపతి, లక్ష్మీ గణపతి, సంతాన గణపతి, విద్యా గణపతి, ఇన్ని రూపాలు ఉంటాయి. ఇందులో మళ్ళీ తంత్రం దగ్గరికి వచ్చేటప్పటికంటే ఆరాధనా విధానం విధానం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్క రకమైనటువంటి పువ్వు తెచ్చి మీరు ఆయన పాదముల మీద వేసినంత మాత్రం చేత ప్రసన్నుడైపోతాడు. కాబట్టి అంత సులభంగా ఉంటాడు. ఇంత గొప్ప కొడుకుని కంది కాబట్టి ఆవిడ ముఖం ప్రసన్నమైందిట, సంతోషించింది. అందుకని అగజానన పద్మ ఆర్కం, పద్మము బురదలో ఉంటుంది. తామర పువ్వు విచ్చుకోవాలనుకోండి, మొగ్గగా ఉంది, తామర పువ్వు కావాలి. మీరు తీసుకొచ్చి ఎంత బంగారం అక్కడ పెట్టండి, విచ్చుకోదు. ఎంత గొప్ప వస్తువు తీసుకొచ్చి అక్కడ పెట్టండి, విచ్చుకోదు. వీణ వాయించండి, పాట పాడండి, వేదం చదవండి, అది విచ్చుకోదు. అది దేనికి విచ్చుకుంటుంది? ఒక్క సూర్యకిరణం కానీ పడిందనుకోండి, విచ్చుకుంటుంది. విచ్చుకోవడాన్ని సంస్కృతంలో వికసనం అంటారు. వికసనము దేనికి గుర్తు అంటే ప్రహృష్టతకి గుర్తు. బాగా సంతోషించింది అని గుర్తు ఏమిటంటే ముఖం వికసిస్తుంది. ఆయన ముఖం చూడండి చాటంత అయిపోయిందంటారు. అంటే పెద్దదైపోదు, అంత సంతోషము ప్రకటనమవుతుంది. అమ్మవారు సంతోషించడానికి ఆవిడికి ప్రత్యేకమైన కారణాలు ఉండవు. ఆవిడికి లేనిది ఒకటి ఉంటే కొత్తగా ఓ కోరిక తీరితే ఆవిడ ముఖం ప్రసన్నమైందండి, ముఖం విచ్చుకుందండి అనాలి. ఆవిడికి లేనిదన్నది లోకంలో ఏమీ లేదు. ఎవడికి లేనిదైనా ఆవిడ పూరిస్తుంది. అటువంటి ఆవిడ ముఖాన్ని వికసింపచేయడం అంటే ఏం సామాన్యమైన మాటలా? ఆవిడ శక్తి ఏం సామాన్యమైందా? అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తాడు గురించి.